యాభై ఐదవ సంవత్సరంలో రాశారు. మార్కు సువార్త మార్కు సువార్తికుడు సుమారుగా క్రీస్తు శతాబ్దం యాభైవ సంవత్సరంలో రాశారు. లూకా సువార్త లూకా సువార్తికుడు సుమారుగా క్రీస్తు శతాబ్దం అరవైవ సంవత్సరంలో రాశారు. యోహాను సువార్త యోహాను సువార్తికుడు సుమారుగా క్రీస్తు శతాబ్దం అరవైవ సంవత్సరంలో రాశారు. అపోస్తుల కార్యాలు లూకా సువార్తికుడు సుమారుగా క్రీస్తు శతాబ్దం అరవై ఐదవ సంవత్సరంలో రాశారు. అపోస్తులైన పౌలు గారు రాసిన పద్నాలుగు పత్రికలు అవి రోమా పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, గలతీయులకు పత్రిక, ఎఫెసీయులకు పత్రిక, ఫిలిష్తీయులకు పత్రిక, కొలస్సీయులకు పత్రిక, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, దెస్సలోనికి రాసిన రెండవ పత్రిక, తీతు తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తీతుకు పత్రిక, ఫిలేమోనుకు పత్రిక, హెబ్రీలకు పత్రిక. అపోస్తుడైన పౌలు మరియు లూకా మరియు బర్నాబా మరియు అపోలో గారు రాశారు అపోలో గారు రాశారు. యాకోబు పత్రిక యాకోబు సువార్తికుడు సుమారుగా క్రీస్తు శతాబ్దం అరవై నాలుగవ సంవత్సరంలో రాశారు. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక పేతురు సుమారుగా క్రీస్తు శతాబ్దం ఎనభై నాలుగవ సంవత్సరంలో రాశారు. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక. యోహాను గారు సుమారుగా క్రీస్తు శతాబ్దం అరవై ఐదవ సంవత్సరంలో రాశారు. యూదా యూదా పత్రిక యూదా సువార్తికుడు సుమారుగా క్రీస్తు శతాబ్దం తొంభైవ సంవత్సరంలో రాశారు. ప్రకటన గ్రంథము యోహాను గారు సుమారుగా క్రీస్తు శతాబ్దం తొంభై ఐదవ సంవత్సరంలో రాశారు.